షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. నీ వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో. కఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో. కపియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని, ఆతని బాధలు తెలుసుకొని, గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలమును. అచ్చెరువందున ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. సాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి, తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం, చిత్రమయా నీ వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిత్యము నిన్నే కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయ్యా ఓ షిరిడి సాదయామయ్యా. ధన్యకవో ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నశనం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి భక్త నువ్వు బ్రతికించి పాము విషము తొలగించితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. మిస్లిమనుకొను నిన్ను మీగా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోను కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు కండోబాగా, గనుకు సత్య దేవునిగా నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం. భక్తితో చేయండి ధ్యానం, నిత్యంచును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. అందరిలోనూ నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. అన్నుహృదయము మూడులము వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి ఓ సాయి భక్తులకు కాపాడోయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మా సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
ధనమయ్యా ఓ రమేశ, ఆపద్బాంధవ సాయిస, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ.
కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. పరమతే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం.
ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
జై. జై జై
సృష్టి జై జై.